రాష్ట్రాభివృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేస్తుంటే పర్యటనల పేరుతో జగన్ విధ్వంసం సృష్టిస్తున్నారని TDP సీనియర్ నేత వసంత నాగేశ్వరరావు మండిపడ్డారు. అభివృద్ధిని ఆకాంక్షించాలి తప్ప అడ్డుకుంటే ప్రజలు సహించరని హితవు పలికారు. రాజధాని అమరావతి అభివృద్ధి కోసం రెండో విడత భూ సమీకరణకు ఆయన మద్దతు తెలిపారు. ప్రజల సంక్షేమం కోరుకుంటున్న సీఎం చంద్రబాబుకు అందరూ సహకరించాలన్నారు.
ఈ సంవత్సర కాలంలో ఎక్కడ ఏ డెవలప్మెంట్ ఏమిటి అనేది చూడకుండా సత్తెనపల్లి పోతివి గోల పెడితివి, నిన్న అక్కడెక్కడో మామిడికాయల కోసం అని చెప్పి పోతివి గోడ పెడితివి, లేకపోతే తెనాలి పోతివి గోల పెడితివి. ఇదే గోల తప్పితే నువ్వు డెవలప్మెంట్ కోసం ఏమన్నా సజెషన్ ఇచ్చావా? మనలో మనం విమర్శించుకుంటూ మనం అభివృద్ధిని మనం నిరోధక శక్తులుగా మనం ఉపయోగపడితే ప్రజలు క్షమించరు, క్షమించరు, క్షమించరు. మన డెవలప్మెంట్ మనం ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాలా. దానికోసమే నేను ఆ 33,000 ఎకరాలు సేకరించిన, ఇప్పుడు 40,000 ఎకరాలు సేకరించిన సమంజసం. రైతులకి కౌలు ఇస్తున్నారు, శుభ్రంగా వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ 40,000 ఎకరాల వాళ్ళకి కూడా అదే రకమైనటువంటి సిస్టమ్ అప్లై చేస్తారు, దానికి ఏమీ ఇబ్బంది లేదని చెప్పని నేను చెబుతున్నాను.